హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా మనకి lot శారీస్. ఇవేంటంటే మనకి lot శారీస్లో వచ్చాయండి. డ్యామేజ్ ఉంటుంది 100%. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. శారీలో ప్రాబ్లం ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నది క్లియర్గా అయితే చెప్తాను. నచ్చిన వాళ్ళే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి మనకి lot ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అన్నీ కూడా మనకి హై క్వాలిటీలు ఉంటాయండి. ప్రైస్ పరంగా చాలా ప్రైస్ ఎక్కువ ఉండే ఫ్యాబ్రిక్సే వస్తాయి మనకి రీజనబుల్లోనే. ఇవేంటంటే పిల్లలకి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటానికి బిట్స్గా చేసుకుని సేల్ చేస్తారు చాలామంది ఇలా లాట్స్లో తీసుకుని. అయితే నేనేంటంటే ప్రాబ్లం ఉన్నది చూపిస్తాను. ఒకవేళ శారీగా యూజ్ అవుద్ది అనుకుంటే మనం శారీగా యూజ్ చేసుకోవచ్చు. లేదు మనకి కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగుంటుంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి high end quality Chanderi mix వస్తుంది. దీంట్లో మనకి పళ్ళు మిస్ అయిందండి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి lot కలెక్షనే కాబట్టి వీటి గురించి ఐడియా ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళే వీడియో చూడండి. ఇది మామూలుగా మనకి ఇంతకుముందు మనం సేల్ చేస్తున్నాము, చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి. మనం కిడ్స్ పరంగా ఇప్పుడు ఇది ఒక 1 మీటర్ 2 మీటర్ ఫ్యాబ్రిక్స్ తీసి మీటర్ వచ్చేసి 70-80 రూపీస్లో సేల్ చేస్తారు. కాకపోతే మనకి 5.5 ఉంటుంది ఫ్యాబ్రిక్. శారీస్ ఫుల్ శారీస్ వస్తాయి, శారీ విత్ బ్లౌజులు ఉంటాయి కాబట్టి మీకు ఎలా యూజ్ అవుతుంది అనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చి హై అండ్ క్వాలిటీ ఉంటుందండి. మనకి చందేరి వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్, 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. 199లో మనకి 6 మీటర్స్ ఫ్యాబ్రిక్ అంటే ప్రైస్ ఎంత పడుతుందో ఆలోచించుకోండి మీటర్ వైజ్గా. కస్టమైజేషన్ కోసం అనుకునే తీసుకోండి, శారీస్గా కట్టుకోమని నేను ఎవరికి చెప్పట్లేదు. కాకపోతే నేను కట్ చేసి బిట్స్లా చేసి సేల్ చేసే కంటే ఇప్పుడు ఈ మొత్తం పీస్ అంతా కూడా 6 మీటర్స్ వస్తుంది. 630 శారీ విత్ బ్లౌజు 199 రూపీస్లో ఇస్తున్నాను. నచ్చితే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. పింక్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం హై క్వాలిటీ ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్. మనకి ఇవన్నీ కూడా మినిమం 1200 ఆ రేంజ్ ఉండే ఫ్యాబ్రిక్సే ఉంటాయి. మనం లాట్లో తీసుకుంటాం వల్ల మాత్రమే మనకి ఈ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. లిమిటెడ్గానే ఉంది స్టాక్ అయితే. 199 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మనకి సింగిల్ వచ్చేసరికి 60 రూపీస్ షిప్పింగ్లో ఉంటుంది. 2 శారీస్ తీసుకుంటే 100, 3 శారీస్ 120 షిప్పింగ్లో. మనకి ఎప్పట్లానే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. నచ్చిన వాళ్ళే ఈ కలెక్షన్ గురించి ఐడియా ఉండి యూజ్ఫుల్గా, మెయిన్ ఏంటంటే మనకి టైలర్స్ కావచ్చు, లేదు స్టిచ్చింగ్ పర్పస్ పిల్లల గురించి ఫ్రాక్స్కి వాటికి స్టిచ్చింగ్ కోసం తీసుకుంటాము అనుకునే వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అండి. 6 మీటర్స్ వస్తుంది కాబట్టి ఫ్యాబ్రిక్ మీరు ఒక్క ఫ్రాక్ కుట్టే బదులు మీకు ఇదే ఫ్యాబ్రిక్లో మదర్ అండ్ డాటర్ కాంబోలో అవుతాయి. అలాగే ఎవరికైనా ఇద్దరికి ముగ్గురికి ఫ్రాక్స్ కుట్టాలన్నా కూడా మీరు స్టిచ్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి లైట్ బ్లూ కలర్ వస్తుంది శారీ. శారీ మాత్రం బాగుందండి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ వైజ్గా చాలా వర్తబుల్. ఓకే అనుకుంటేనే తీసుకోండి. 199 అండి ప్రైస్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉన్నాయి. మనం మీటర్ వైజ్గా కట్ చేసి పెట్టుకున్నా కూడా మినిమం మనకి మీటర్ వచ్చేసి 50 రూపీస్కి తక్కువ ఎవరి దగ్గర ఇవ్వరు. అంత హై క్వాలిటీ చందేరి ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా వస్తుంది. మనకి ఈ శారీలో డ్యామేజ్ ఉంటే ఇదిగోండి ఇక్కడ ఒక్క దగ్గర వచ్చింది. ఇదేమన్నా మేము చేసుకోగలుగుతాము అంటే శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఇది పళ్ళు పాటు, పళ్ళు మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మనం పళ్ళు వచ్చేసి ఫ్రంట్ పెట్టేసుకున్నా కూడా బాడీ పార్ట్గా ఆల్ ఓవర్ అంతా ఇద్దరికి ఫ్రాక్స్ అవుతాయి. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. మంచి సీ బ్లూ కలర్ అండి శారీ. హై క్వాలిటీ చందేరి వస్తుంది. ఇవన్నీ కూడా మిక్స్డ్ lot శారీసే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. వీటి గురించి ఐడియా ఉంటే. వైన్ కలర్ వస్తుంది. శారీ బాగుందండి కలరు. ఇవి నేను పీసెస్ చేంజ్ చేసి మామూలుగా కట్ పీసెస్ చాలామంది అడుగుతున్నారు. కాకపోతే పర్లేదు, అంత హెవీగా కాదు కదా ఈ ప్రైస్కి, ఎవరికైనా యూజ్ఫుల్గా అనిపిస్తుంది అన్నట్లుగా కొంచెం క్లియర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు మాత్రమే అడ్రస్ ప్లేస్ చేసుకోండి. వైన్ కలరు మనకి ఇవి లాట్లో వస్తాయి కాబట్టి ఇలాగే కొంచెం ముడతలు ఉంటాయి, నలిగినట్లే ఉంటుంది. ఇవేమీ మనకి ఫ్రెష్లు కాదు, అన్నీ మనకి బాక్స్ ప్యాకింగ్లు కాదు, అలా కాదు. కంప్లైంట్ చేస్తాము అనుకునే వాళ్ళు స్కిప్ చేయండి దయచేసి ఈ వీడియో వరకు మాత్రం. వైన్ కలర్ అండి. మనకి డ్యామేజ్ అంటే ఇదిగోండి ఇక్కడ వచ్చింది, చాలా చిన్నగా ఉంది. మేనేజ్ చేసుకుంటాము అనుకుంటే శారీగా కూడా యూజ్ఫుల్లే. 199కి ఏమొస్తుందండి ఇవాళ? మీకు 6.5 వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఆ సింగిల్ మనకు అదొక్కటే తప్ప ఇంకెక్కడా ఏం కనిపించలేదు. విత్ బ్లౌజ్, బ్లౌజ్కి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. వర్తబుల్ అనుకున్న వాళ్ళే తీసుకోండి, నో ప్రాబ్లం అండి. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ అయితే శారీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మరి దీంట్లో ప్రాబ్లం ఏంటి అన్నది ఐడియా లేదు కానీ ఇవన్నీ కూడా మనం లాట్స్లోనే తీసుకున్నామండి. కాబట్టి దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు అనేసి అంతే. ఇది మరి బ్లౌజ్ అనుకుంటా ప్లెయిన్ వచ్చింది.
బాగుందండి శారీ. మనకి కల్నేత షేడ్ 3D షేడ్లా వచ్చింది. ఒక మంచి పట్టు అంటే ఏదో హై క్వాలిటీ హై ఎండ్ అట్లా కాదు, మనకి ఈ ప్రైస్కి అసలు ఎక్కడా రాదు. మనకి మీటరు 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంటేనే మినిమం మనకి 150 200 తీసుకుంటారు. ప్రాబ్లం అయితే ఇదిగోండి ఇక్కడ నాకు డ్యామేజ్ అయితే కనిపించింది. డ్యామేజేనా? చాలా చిన్నగా నేను చూపించే వరకు కూడా నాకు ఇది కనిపించలేదు. ఇదిగోండి ఇంత చిన్నగా అయితే ఉంది. అలా ఎక్కడైనా రావచ్చు. ఓకే అనుకుంటేనే తీసుకోండి. 199 రూపీస్కి వర్తబుల్ అనిపిస్తేనే తీసుకోండి, నో ప్రాబ్లం. మనకి శారీ ఆల్ ఓవర్ అయితే ఇది పళ్ళు పాట. పిల్లల కోసం అయితే చాలా బాగా యూజ్ఫుల్ అండి. మనకి లంగా జాకెట్లు అవ్వచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కోసం 199లోనే అవైలబుల్ ఉంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనము 4Kకి దగ్గరలో ఉన్నాము. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. 4K కింద మంచి ఆఫర్ వీడియోస్ అయితే వస్తాయండి. ఇది కూడా మనం 4K subscribers reach అవుతున్నందుకు కానీ ఇంత ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను. మనకి ఇది పళ్ళు పాట, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడైనా ఉండొచ్చండి, మిస్ప్రింట్ ఉంటుందా, డ్యామేజ్ ఉంటుందా, ఇవి డ్యామేజెసే లాట్స్లోనే వచ్చాయి. ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనకి ఇంకా నేను కట్ చేయటము మీటర్ వైజ్ ఇవ్వటం ఇష్టం లేక ఇంకా ఎట్లా వచ్చిందో పీస్ టు పీస్ మీకు అలా చూపిస్తున్నాను. చాలా లెస్ మార్జిన్స్తోనే సేల్ అనేది ఉంది. ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. 199 షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ పీచ్ కలర్ అండి. వీటి గురించి అయితే ఇంకా అసలు నేను ఆర్డర్ తీసుకున్నాక రిటర్న్ కాదు కదండి, ఏది యాక్సెప్ట్ చేయము. ఇందుకు ఇష్టపడిన వాళ్ళే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే అసలు ఇవి నేను లాట్స్లో తెప్పించానండి. ఇంకా నాకు ఇప్పుడు ఛానల్కి ఉన్న కలెక్షన్ తోటి ఇవి నాకు వచ్చి కూడా మనకి సంక్రాంతి ముందు వచ్చిన సేల్ ఇది. ఇంకా నాకు అసలు టైం లేక సేల్ చేయట్లేదు. నేను కట్ పీసెస్లా చేపించి సేల్ చేద్దాము అన్న ఉద్దేశానికి తెప్పించాను. కట్ పీసెస్లా చేపిస్తే ఏంటంటే మాకు 2 మీటర్స్ వచ్చేసి 150 ఆ ప్రైస్లో ఇస్తాము. ఇప్పుడు లెస్ ప్రాఫిట్ అండి, అసలు ప్రాఫిట్ ఏం లేదు. స్టాక్ అన్నా క్లియర్ చేద్దాము అన్న ఉద్దేశంతో పెడుతున్న వీడియో మాత్రమే. నచ్చితేనే తీసుకోండి, నో ప్రాబ్లం. శారీ కలర్ అయితే మంచి పీచ్ కలర్ ఉంటుంది, బాగుంది. మీకు వీడియో కొంచెం డల్లా అనిపిస్తుంది కానీ శారీ కలర్ బాగుందండి. డ్యామేజ్ ఎక్కడన్నా వచ్చిందా ఏంటి అన్నది నాకు తెలీదు. ఇది బ్లౌజ్ 199లో అవైలబుల్ ఉంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది.
దగ్గర దగ్గర 2 మంత్స్ అయిపోతుందండి స్టాక్ వచ్చి. అసలు దీన్ని ఇప్పటి వరకు కూడా కదిలిస్తానికి కూడా టైం లేదు. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. హై క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది, బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఈ విధంగా వస్తుంది. డ్యామేజ్ అంటే ఇదిగోండి నాకు పళ్ళులోనే కనిపించింది. ఇలా ఎక్కడైనా ఉండొచ్చు. మీకు డ్యామేజ్ పోయినా ఇక్కడ వరకు మనం తీసేసిన కింద పాట వచ్చేసి ఫ్రాక్స్కి బాగుంటుంది. అలా మేము దేనికైనా మల్టీపర్పస్ యూజ్ చేస్తాము అనుకుంటేనే తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది దీనికి. ఇలా డ్యామేజెస్ అయితే ఉంటాయి. ఇవి లాట్లో వచ్చాయి కాబట్టి మనకి ఈ పార్ట్ అంతా కూడా డ్యామేజ్తో పోయినా ఆ కింద వరకు ఫ్రాక్ ఉపయోగపడుతుంది. అందుకు ఇష్టపడిన వాళ్ళే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 199 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. ఎందుకంటే మనకి డ్యామేజ్ అన్నది 4-5 పొరలకు వచ్చిందండి, కనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇవి మనకి లాట్లో వస్తున్నాయి కాబట్టి ఈ క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే వీటి గురించి ఐడియా ఉంటే ఏంటంటే ఇంకా నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఉండదు కాబట్టి మీరు ఒక 2 మీటర్స్ 3 మీటర్స్ ఫ్యాబ్రికే తీసుకుంటున్నాం అనుకోండి, ఈ ప్రైస్కి అయితే ఆ 2 మీటర్స్ 3 మీటర్స్ కూడా బయట రావట్లేదు. అంత హెవీ క్వాలిటీ మెటీరియల్ అయితే ఉంది మన దగ్గర. మంచి గ్రే కలర్ అండి శారీ. డ్యామేజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇక్కడ పళ్ళు అలాగే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. 199 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ఇంత హెవీ బార్డర్స్తో 199 రూపీస్కి 6.5 మీటర్స్ వస్తుందా? ఇది ఒకటి ఆలోచించండి, వర్తబుల్ అనిపిస్తేనే తీసుకోండి. 199 షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ బ్లూ కలర్, ఇది వచ్చేసి కొంచెం తక్కువే ఉందండి, కాకపోతే ఫ్యాబ్రిక్ క్వాలిటీ హెవీ క్వాలిటీ వచ్చింది. మనకి మంచి రాయల్ బ్లూ కలరు, ఎవరికైనా పెద్దవాళ్ళకు కూడా టాప్ అవుతుంది సారీ. ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. మంచి కాటన్ ఫ్రాక్ లా ఉంటుందండి, స్టిచ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. ఇష్టపడితేనే తీసుకోండి. 199 ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కువ చూపించడం లేదండి, ఒక 20 పీసెస్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. కాబట్టి కొంచెం మనకి కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. మన దగ్గర ఏంటంటే కట్ పీసెస్ కానీ ఏవైనా చాలా ఫాస్ట్గా సేల్ ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలరు చాలా బాగుందండి కలర్ అయితే. మనకి కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా ప్లెయిన్ కట్ బార్డర్లా వచ్చిందండి. చాలా హెవీగా ఉంది ప్యాటర్న్. మనకి క్వాలిటీ కూడా మీకు వీడియోకి క్యాప్చర్ అవుతుందని అనుకుంటున్నాను. పెద్దవాళ్ళకు కూడా ఫ్రాక్ అవుతుందండి, బాగుంటుంది.
డ్యామేజ్ ఏదన్నా వచ్చే ఉండొచ్చు. ఇవన్నీ కూడా లాట్స్ కాబట్టి మీరు డ్యామేజ్ చూపించలేదు చేయలేదు అని కాదండి, ఎక్కడైనా కంపల్సరీ ఉంటుంది, ఉంటేనే మనకి ఇస్తారు ఇవి, లేకుంటే ఇచ్చేది కాదు. 199కి వాళ్ళు ఏమొస్తుందండి, 199లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఎల్లో కలరు చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి బెనారసీ స్టైల్ వచ్చింది. పట్టు కొంచెం నలిగినట్లే ఉంటాయి, ఎందుకంటే ఇవి lot sale మనకి. మీకు వీడియోకి లైట్ లాగా కనిపిస్తుంది కానీ డార్క్ ఎల్లో అండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్, కాంట్రాస్ట్ పళ్ళు. 199 అండి. పిల్లలకి లంగా జాకెట్లకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఎల్లో ఉందండి కలర్, ఇంకొంచెం డార్కే ఉంది. మీకు వీడియోకి అంతగా క్యాప్చర్ అవ్వట్లేదు కానీ కలర్ కాంబినేషన్ బాగుంది. మనకు అలాగే 199లోనే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకొకటి, ఇది పికాక్ బ్లూ అండి. గ్రీన్ కంటే కూడా కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది. యాంటిక్ వీవింగ్ వచ్చిందండి శారీ అంతా. మనకి క్వాలిటీస్ వైజ్ చాలా బాగుంటాయి. చందేరి ఉంటుంది మనకి, ఇదంతా కూడా యాంటిక్ జరీ, చాలా బాగుంటుందండి. ఇది బ్యాక్ సైడ్ మీకు 199 ప్రైస్లో ఒక చిన్న మనకి డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఉండటం వల్లే మనకి మిస్ప్రింట్స్ కాదండి, డ్యామేజెస్. ఇది lot sale damage అని ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. ఇక్కడే ఉంటుందా అంటే ఇంకా ఉండొచ్చు మనకి. చూస్తున్నారు కదా, ఇలా పోయినా ఈ కింద వైపుకి వచ్చేసి మనకి ఇది యూజ్ఫుల్గా అనిపిస్తుంది. ఫ్రాక్స్ స్టిచ్ మామూలుగా స్టిచ్ చేయించుకుంటాము. ఈ 4 లేయర్స్ కూడా కట్ అయిందండి. చూస్తున్నారు కదా, ఈ మధ్యలో మొత్తం 3 లేయర్స్ కట్ అయిపోయాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుంది. ఎట్లా అంటే మనకి వాళ్ళకి ఈ హైట్లోనే ఫ్రాక్ ఉంటే కనుక మంచి ఫ్రాక్స్ అవుతాయండి. ముగ్గురికి లేదా నలుగురికి అవుతుంది, అంత ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి మనకి 5.5 వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. అందుకు ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. కట్ పీసెస్ చేసినా కూడా మనకు అలానే వస్తాయి. ఇలా వచ్చిన లాట్లో తీసుకున్నవన్నీనే మనకి కొంచెం వర్క్ అయితే ఉంటుంది. కట్ పీసెస్ లాగా మీటర్స్, 2 మీటర్స్, 3 మీటర్స్ అలా డివైడ్ చేసుకుని సేల్ చేస్తారు. కాకపోతే ప్రజెంట్ అసలు మనకు అంత టైం లేదు కాబట్టి ఇంకా నేను శారీ ఎలా వచ్చిందో అలా చూపిస్తున్నాను. చాలా లెస్ మార్జిన్ అండి. వీటి మీద ఉన్నది ఒక 20 రూపీస్ మార్జిన్. అంతటితోనే ఏంటంటే స్టాక్ అన్నా వెళ్ళిపోతుంది కదా అన్నట్లుగా పెడుతున్న వీడియో అంతే. 199 ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే అది షిప్పింగ్ ఛార్జ్ నేనైనా పే చేయాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి కాఫీ కలరు, చాలా బాగుందండి పీస్ అయితే.
కంప్లైంట్స్ చెప్పాలి అనుకునే వాళ్ళైతే దయచేసి తీసుకోవద్దు, ఎందుకంటే ఇది lot sale, ఇలానే ఉంటాయి ఇవి. కట్ పీసెస్గా చేయించుకుని నేను మీటర్ వైజులు పెడితే బాగుంటాయి. ఈ ఏజ్ వాళ్ళకి ఇది మీటర్, 1 మీటర్, 2 మీటర్స్ అని. కాకపోతే ఇప్పుడు సేల్ అనేది ఈ విధంగా ఉంది కాబట్టి నచ్చితేనే తీసుకోండి, బలవంతమేం లేదు దీంట్లో. చాలా బాగుందండి, శారీగా కూడా యూజ్ అవ్వచ్చు. ఇది పళ్ళు పాట వస్తుంది. ఇది బ్లాక్ కలరా కాఫీ కలరా అనేది కూడా అర్థమవుతలేదు నాకు లైటింగ్కి. 199లోనే ఉంది. డ్యామేజ్ కూడా మరి ఉండే ఉంటుందండి, కనిపించలేదు అని అంటాం కాదు నేను, కంపల్సరీ ఉంటుందనుకునే తీసుకోండి. శారీస్గా యూజ్ అవుతాయి అన్న మాట కూడా నేను చెప్పట్లేదు, ఇవి కస్టమైజేషన్ పర్పస్ మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాను. మేము అలా తీసుకున్న స్టాకే. ఇది బ్లౌజ్ 199, చాలా బాగుందండి బ్లాక్ కలరు. నెక్స్ట్ ఇది మెరూన్. ఇవి శారీస్గా మనం తీసుకోవాలి అనుకుంటే 1200 ఆ రేంజ్లో ఏ ఫ్యాబ్రిక్ వస్తుందో అంత హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా హెవీగా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది. మనం ఏంటంటే ఇంకా చేయలేము, టైం లేదు కాబట్టి ఇంకా పోస్టింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. డ్యామేజ్ కూడా మరి కనిపించలేదు కానీ ఉండే ఉంటుంది, ఉంటుంది అనుకునే తీసుకోండి. 199లో వర్తబుల్ అనిపించిన వాళ్ళే తీసుకోండి. రిటర్న్ అయితే ఉండదండి, ఇంకెందుకంటే ఇవి లాట్స్, అసలు మనకి రిటర్న్ ఆప్షన్ అన్నదే ఉండదు. ఇష్టపడితేనే తీసుకోండి. 199, మంచి మెరూన్ కలరు, బాగుందండి శారీ. నచ్చితే కనుక మిస్ చేసుకోకండి, ఈ ప్రైస్కు మళ్ళీ రావు, ఎందుకంటే ఇంకా టైం అనేది ఉండట్లేదు కాబట్టి నేను కూడా అసలు ఈ స్టాక్ ఇంకా తెప్పించను. ఇది ఆల్ ఓవర్ అంతా ఇలానే వచ్చినట్టుందండి. లంగా జాకెట్లకు కానీ లేదు అంటే కనుక లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది. మంచి bottle green colour, Banarasi weaving అండి. ఇదంతా కూడా మీకు వీడియోకి సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ బాగుంది పీస్ వైజ్గా. శారీగా కూడా వేర్ చేసేయచ్చు మనం. ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది రెడ్. డ్యామేజ్ కూడా ఎక్కడ కనిపించలేదండి మరి. ఇది పళ్ళు, 199 ప్రైస్. దీనికి బ్లౌజ్ ఇది వచ్చినట్టుందండి, రెడ్డే వచ్చి ఉంటుంది. మన దగ్గర ఏదైనా రెడ్ బ్లౌజ్ ఉంటే పేరప్ చేసుకుంటే ఒక 2-3 టైమ్స్ కట్టుకోవచ్చు, తర్వాత పిల్లల గురించి అయినా కూడా తీసేయచ్చు. 199. సరే, షిప్పింగ్ కూడా ఇంకొక 60 పెట్టుకున్న 260 రూపీస్ అవుతుంది. 260కి పర్లేదు అనుకుంటేనే పర్చేస్ అయితే చేయండి. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది శారీకి పెట్టుకోవద్దు ఎప్పుడు. మనము నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ మీకు రీచ్ అవ్వటానికి మాత్రమే ఆ షిప్పింగ్ ఛార్జ్, అంతే తప్ప మనం అది శారీకి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 199లో ఇంత బ్యూటిఫుల్ శారీ వస్తుందా అన్నది ఒక్కటి మాత్రమే ఆలోచించి తీసుకోండి. నెక్స్ట్ ఇది yellow and red Jamdani saris అండి. ఇవి మనం మీటర్ వైజ్ తీసుకోవాలి అంటేనే మీటర్ 150 పెట్టినా దొరకని ఫ్యాబ్రిక్, అంత హెవీ క్వాలిటీలు ఉంటాయి. మనకి ఇది ప్లెయిన్, మరి కట్టు చెంగా లేకపోతే ఏంటి అన్నది నాకైతే ఐడియా లేదు, కానీ ఇదంతా కూడా హెవీ థ్రెడ్స్ అండి. ఇది మొత్తం కూడా మనకి థ్రెడ్సే. ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా లైనింగ్ కూడా అవసరం లేదు, వితౌట్ లైనింగ్ మనం స్టిచ్ చేయించుకోవచ్చు, అంత హెవీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. వీటిలో ప్రాబ్లం ఏంటి అన్నది కూడా చూపిస్తాను. ఇవి దారాలు మనకి ఎక్స్ట్రా వచ్చినట్టున్నవి, థ్రెడ్డింగ్స్. ఇవి చేయించుకుంటాము, లేదు మేము కట్ చేయించుకుంటాము కొంచెం ఓపిక్గా అంటే శారీకి కూడా యూజ్ అవుతుందండి, బాగుంది. దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే అది, అందుకే తీస్తారు, డ్యామేజ్ అయితే ఎక్కడ లేదు. 199లోనే అవైలబుల్ ఉంది. ఇవి ప్రైజెస్ ఎక్కువ పెట్టినా వెళ్తాయి, కాకపోతే స్టాక్ మనం క్లియర్ చేయాలి అనుకుంటున్నాను నేను. లెస్ మార్జిన్స్తోనే ఇస్తానండి. ఇది పళ్ళు పాటు. బ్యాక్ సైడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, థ్రెడ్ వచ్చింది. ఈ విధంగా థ్రెడ్స్ ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో పళ్ళుకి వచ్చేసి ఎల్లోలో గ్రీన్ ఇచ్చారు. ఈ గ్రీన్ ఎక్కడైతే వచ్చిందో అది ఫినిషింగ్ మిస్ అయ్యింది కాబట్టి ఈ శారీ తీశారు. లేదు అంటే మనకి మినిమం 1500 వర్త్ అయితే ఉంటుందండి. అంత హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది, హై క్వాలిటీ ఉంటుంది మనకి. ఇది కొంచెం ఓపిక్గా చేసుకుంటాము అనుకున్న వాళ్ళే తీసుకోండి. 199 షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బ్లౌజ్. ప్రాబ్లం చెప్పలేదు మీరు అని కాదండి, వెయిట్ కూడా చాలా ఉంది. మీకు ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే అర్థమవుతుందేమో, చాలా పెద్దగా ఉంది శారీ. 630 కంపల్సరీ ఉంటుందండి, ఇంకా అంతకంటే ఎక్కువే ఉంటుందేమో కానీ హెవీగా కూడా ఉంది. మీకు షిప్పింగ్ కూడా ఎక్కువే పడవచ్చు ఈ శారీకి. వెయిట్ని బట్టి షిప్పింగ్ వస్తుందండి. మేము రెగ్యులర్గా పోస్టల్కే ఇస్తాము. మీకు రీచ్ అవడానికి 5 to 6 working days అయితే పడతాయి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే తీసుకుంటానండి, ఎక్కువ చూపించట్లేదు. ఒక 20 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. చందేరి వస్తుంది, హై క్వాలిటీ చందేరి. ఇది బ్లౌజ్ పార్ట్. మనకు ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా వస్తుంది. పళ్ళు ఉంటుంది, డ్యామేజ్ ఎక్కడైనా ఉండే ఉండొచ్చు. 199 ప్రైస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా వస్తుంది. మళ్ళీ డ్యామేజ్ ఎక్కడొచ్చిందో చూపించండి, ఫోటోలు పంపించండి అని కాదండి.
199, shipping charge extra ఉంటుంది. మనకి మంచి పట్టు చీరల్లో ఏ కలర్ అయితే వస్తుందో కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ సేమ్ ఇందాక చూపించిన శారీనే పింక్ కలరు అలాగే గ్రీన్ కలర్ అండి. శారీ ఎంత హెవీగా ఉందో చూసారు కదా. సేమ్ ఇది కూడా అదే థ్రెడ్ ప్రాబ్లమే ఉండుంటుంది. లోపల థ్రెడ్స్ మేము కట్ చేసుకుంటాము, యూజ్ చేస్తాము. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది, థ్రెడ్స్ తోటి వస్తుంది శారీ అంతా. మనకి ఇది లోపలంతా కూడా వీవింగ్, హెవీ క్వాలిటీ మెటీరియల్స్ ఉంటాయి. హెవీ క్వాలిటీ అంటే ఏంటి అంటున్నారు, మనకేంటంటే రెగ్యులర్ ఫ్యాబ్రిక్ కాకుండా ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. అంటే వీటిలో డూప్లికేట్స్ కాదు, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వస్తుంది అని అర్థం అంతే. లాస్ట్ శారీ మంచి పీచ్ కలర్ అండి. మనం ఇవి నెంబర్ ఆఫ్ శారీస్ సేల్ చేస్తున్నాం ఈ డిజైన్లో. ఇంకా అడుగుతూనే ఉంటారు, అంత బాగుంటుంది మెటీరియల్. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. మంచి బేబీ పింక్ కలర్. దీంట్లో మరి ప్రాబ్లం ఏంటో నాకు కూడా తెలియదు, చూద్దాము. ఇవి గ్రేడియేషన్ వైజ్గా గ్రేడియేషన్ చేసుకుని సేల్ చేస్తే ప్రాఫిట్ అనేది ఉండేదండి. కాకపోతే మనకు అంత టైం లేకపోవటము, చేయగలిగింది ఏం లేదు. ఇది పళ్ళులో వచ్చింది. ఈ ఒక్కసారి మాత్రం ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుందండి. 299లో ఇస్తాను, అది కూడా ఎక్కువేం కాదు. మనం ఆల్రెడీ ఈ శారీస్ 499లో సేల్ చేస్తున్నాము. డ్యామేజ్ వస్తేనే 499లోనే ఇచ్చాను నేను. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. పళ్ళులో మాత్రమే చిన్న డ్యామేజ్ ఉందండి. పర్లేదు అనుకుంటేనే తీసుకోండి, ఎందుకంటే పర్సనల్గా నాకు చాలా నచ్చింది శారీ, బాగుందండి. మంచి పింక్ కలర్, ఎవరికైనా నచ్చితే కనుక తీసుకోవచ్చు. 299 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. Thank you అండి, thank you all. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you అండి.